Hi friends, welcome to Gana Pharma Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 10వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటరకం సేద్యపు ఎద్దులు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తున్నాయండి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా చెప్తున్నాను, మరి ఈ వీడియో మాత్రం పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, హలేకర్ దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మనం మీకైతే మరొకసారి అయితే తెలియజేస్తున్నాను. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనం అయ్యాను ఇస్మాయిల్ అన్న, అలాగే మన భాష అన్న అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఇక్కడ మనకు మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఎన్ని పళ్ళతోనన్నా? ఆరారు పళ్ళతో ఉన్నటువంటి హలేకర్ దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైజెస్, పళ్ళ చేత పనుల వివరాలు అయితే నేరుగా అన్నమాట అయితే మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి చూసిన ఎద్దుల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
మనమేనా.
ఈ వారం ఎన్ని కాడీలు పట్టుకొచ్చినారు? రెండు కాడీలు పట్టుకొచ్చినారు. ఇవేం చెప్తున్నారు కాడీ రేటున?
9 గంటలు ఉన్నాయి, ఈ రెండు గంటలు వేసుకొచ్చి.
ప్రస్తుతానికి ఆదోని మార్కెట్ కాను రెండు కాడీలు పట్టుకొచ్చినారు. అవునా, అదే అడుగుతున్నా కదా. ఇవేం చెప్తున్నారు ప్రస్తుతానికి రేటు?
1.85.
1.85. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,85,000, 1,85,000కి చెప్తున్నారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాబోతన గిల్లలో అదే రెండు ఆరపలతో.
కట్టుకున్న డబ్బులు.
అంతే అంటే.
గెలిమి లావు సైజ్ ఇంటికాడ వచ్చి కానీ కట్టి చూపించినాక డబ్బులు.
అదే మరి ఫ్రెండ్స్, మరి చూసారు కదా నేరుగా అన్నమాటలు అయితే. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్ కూడా వచ్చి వెళ్ళొచ్చట.
పొడిచేదిలో ఇట్లా ఆడపిల్లనే మనం.
మరి అలానే వీరి లొకేషన్ వచ్చేసి కందనతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి రేట్ ఏం ఫిక్స్ కాదు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
స్టేటస్ కావాలా.
అదే అదే చెప్తున్నా కదా, ఫస్ట్ చెప్పినా కదా. మీ నెంబర్ చెప్పండి.
799.
799.
52.
52.
17.
17.
442.
442. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. ఈ కాడితో పాటు మరొక కాడి ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. పలసమే ఆయనవే కదా? అదే అదే. ఇవన్నీ పళ్ళతోనేనా?
అదే అన్ని పనులతో ఉండాలి.
రెండు రెండు బళ్ళు.
రెండు పళ్ళు. రేటు?
రెండు రెండు బళ్ళతో ఉన్నాను, 1.10 చెప్పు.
1.10. ఫ్రెండ్స్, మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నట. అలాగే 1,10,000, 1,10,000 చెప్తున్నారండి. మరి రెండు కాడలపై ఎక్కడ నచ్చినా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులండి మీకు అయితే కనిపిస్తున్న వీడియోలో.
ఏం చెప్తున్నా కాడి రేటు?
160.
1.60. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నారండి. పల్లెమన్నా వరుసతో ఉన్నాయి, మలుపులతో ఉన్నాయి.
మలపుల.
బాబుతున్నాయి ఇవి గిల్లలు గ్యారంటీ అట్లా చేయడానికి.
కట్టుకుని డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కత్తి.
కపటి గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
బసవరాజు.
ఫ్రెండ్స్ మన బసవరాజ్ అన్న గారు. మరి ఇక మీకు సంబంధించి ఇది ఒక కాడనే ఇంకా మన ఉన్నాయి
ఇంకొకడు ఉండేవాడు.
అవతలవే?
అవతల అవతల.
అవునవునా ఫ్రెండ్స్, మా ఆటను చూపిస్తాను నేను మీకు. ప్రసంగ నెంబర్ చెప్పిన 63 05 86 01 లాస్ట్ 57.
63 05 86 01 57.
ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి ఎరకటి మాట ఇలా మిక్స్డ్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన బసవరాజానికి సంబంధించి ఇప్పుడు ఇందాక కాంటాక్ట్ చేసాము ఆ కాడితో పాటు మరి ఈ కాడి ఉన్నాయట.
బస్సు అందరూ.
చెప్తున్నా కదనా. ఇవేం చెప్తున్నారా?
130.
1.30, 1,30,000 చెప్తున్నారండి. మరి పళ్ళని సౌకర్యమే కదా.
సాగలు.
మరి ఇవి కూడా గ్యారంటీనా?
గ్యారంటీ.
మరి రెండు కాడీలపై ఏ కాడి నచ్చింది నేరుగానకైతే కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సైజులో ఉన్నటువంటి ఏమబ్బా మీవేనే?
మనమేనా?
నేను కాడీలు పట్టుకొచ్చినారు?
రెండు జతలన్నా.
రెండు కాడీలు. ఇవేం చెప్పినారు రేటు?
ఇవి 135 చెప్పినాను.
1.35. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారండి. పళ్ళు సగలుతున్నాయా?
సవగలు గ్యారెంటీ గెలవ.
గెలలు బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు.
63 000 6 99 26.
63 000 6 99 లాస్ట్ 26. మరి ఫిక్స్ రేటు మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
మాట్లాడు.
ఇంకెక్కడున్నాయి కాడి? కాడే అన్నా ఇంకా ఈ కాడ అవుతుంది కదా. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, మరి ఆ కాడితో పాటు ఈ కాడి కాను అలానే ఇది సింగిల్గాను ఉన్నాయట. మరి చూద్దాం మరి వీటి రేట్లు ఏ విధంగా చెప్తున్నాడు అన్న. ఏనా ఈ కాడి కూడా ఉన్నదేనా?
ఇది 130.
ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? 1.30, 1,30,000 చెప్తున్నారు ఉన్నాయి. అలానే ఇది సింగిల్గా ఉందట. ఇదేం చెప్తున్నారు?
68.
68, 68,000 చెప్తున్నారు. మరి ఈ మూడు కానీ ఆ కాడి కానీ నచ్చిన పర్సన్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరును?
భీమన్న.
భీమన్న. రైట్
హలో. 135 చెప్పాను.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఎన్ని పళ్ళతోనా?
ఆర్ఆర్ పడతా.
రెండు కూడా కేవలం ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చండి. కనిపిస్తుంది మీకు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
88 చెప్పిన.
88,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 88,000, 88,000, 88,000గా చెప్తున్నారండి. బాబుతోనే గిల్లలో చేద్దాం గ్యారంటీనా?
బాగుపోతా అన్న, గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సిద్ధాపురం మండలం,
సిద్ధాపురం గ్రామం, మండలం దానికి హలహరి మండలం, కర్నూలు జిల్లా, ఆలూరు తాలూకు కదా?
ఆలేరు, ఆలేరు తాలూకు.
అవునవునా. మీ పేరు?
కేశవరెడ్డి.
కేశవరెడ్డి. మరి ఫిక్స్ రేట్ 80 పైన లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చా?
80 పైన మాట్లాడతారు.
80 పైన వస్తే మాట్లాడుకోవచ్చు అటు ఇటు. మీ నెంబర్ చెప్పినా మరి?
70 93 24 89 21
70 93 24 89 లాస్ట్ 21. ప్లస్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్
బాగా చెప్పి అన్ని బండ.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఇతత మీవేనా?
మనమేనా?
అవునవునా. ఎన్ని పళ్ళతోనా?
ఆరారు బళ్ళు.
రెండు కూడా కేవలం 6 రూపాయలతో ఉన్నటువంటి బ్లాక్ కట్ నలమాస దేశపు సీమ ఐదులు అని చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తుంది మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15.
1.15. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి సార్?
అలసందగుత్తి.
అలసంది గుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఈరన్న, చిన్న ఈరన్న.
చిన్న ఈరన్న. మరి మీకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క కాడేనా ఇంకా మాటకొచ్చినారా?
ఇదొకటి ఇదొకటి.
ప్రస్తుతానికి ఈ వారానికి ఇది ఒక కాడే. రైట్. ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గెల కట్టి చూపిస్తారా?
ఖర్చు చూపిస్తాం.
కట్టి చూపిస్తారు. మీ నెంబర్ చెప్తా పెద్దనా మరి?
చెప్తాం.
చెప్పాయి.
99 51 05 17 47.
99 51 05 17 లాస్ట్ 47. ప్లస్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కాడ నేరుగా మాట్లాడుకోండి. అలాగే వీటి వెనక పక్కలు చూపిస్తానండి మీకు. మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరు కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఆంధ్రనా ఎన్ని కాడీలు వేసుకొచ్చావా?
రెండు కాడలు.
రెండు కాడీలు. ఆ సింగిల్ మీదేనా సపరేటా?
అది కానీ మాది.
ఇదిగోని మీద రెండు కాడీలు, అది ఒకటి సింగిల్. అవి ఏం చెప్తున్నారు కాడీ రేటు?
అవి 85,000.
85,000, 85,000. ఇవి 68,000, 68,000 చెప్తున్నారు.
ఇవి 68.
ఇవన్నీ పళ్ళు వరుస ఉన్నాయా?
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళు అవి?
అవి ఆరు బళ్ళు.
అవి ఆరు బళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ వచ్చేసి కపటి నాగలాపురం గ్రామం, మాధ్యమి మండలం, కర్నూలు జిల్లా. నాగేంద్ర అనేవి. మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్పండి.
93 81 85 97 89.
93 81 85 97 లాస్ట్ 89. రైట్ ఫ్రెండ్స్ మరి చెప్తున్నా మీడియం సైజులో ఉన్నటువంటి పలసై దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు అండి. మరి కాల్ నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ముర్రలతో ఉన్నటువంటి మీవేనే?
మనమే.
ఎన్ని పళ్ళతో ఉన్నానా?
ఇది రెండు, ఇది నాలుగు.
యాది రెండు పళ్ళతో ఉంది.
ఇది రెండు.
ఫ్రెండ్స్ మరి ఎడం పక్క కానీ కేవలం రెండు పళ్ళతో, కుడి పక్క కానీ నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.5 చెప్పాను.
1.5. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,05,000, 1,05,000గా చెప్తున్నారండి. బాబోతనా ఎద్దుల బండి గుంటకులు సేద్యం పండ్లు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసుకే.
కోసి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఈ రెండు.
ఈరన్న. ఎంత రేటు?
1.5.
1.5. మరి ఫిక్స్ రేట్ ఒకటి లోపల రావచ్చా అటు ఇటు పైన బేరం ఉంటుంది అంటావు?
మాట్లాడు. బేరం.
మీ నెంబర్ చెప్తాను మరి.
96 76 42 10 48.
96 76 42 10 లాస్ట్ 48. రైట్. ఫ్రెండ్స్ మీరు వెనుక పక్కన చూద్దామండి ఇప్పుడు మనము.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మీకు అయితే పరిచయం చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అవ్వనట్టు చూడండి. మరి thanks for watching. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Pharma Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.